हाँ, यहीं उतरते हैं ना, पीछे नहीं जाता। डिस्टेंस कम है, थोड़ा स्लो आइए आप।
चलिए चलिए भैया, थोड़ा थोड़ा स्पीड। पीछे देखो भैया, पीछे देखो भैया, लोगों को टकरा रहे आप लोग।
भी नहीं दिख रही।
चलिए चलिए चलो चलो चलो। चलिए भैया।
మొహర్రం మొహర్రంకు సంబంధించి పాత బస్తీలో ఉన్నటువంటి బీబీ కాలాం అష్రు ఖానాకి ఈరోజు నేను, మైనార్టీ శాఖ మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు రావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, గౌరవ మంత్రులు అందరం కూడా కలిసి ఈ యొక్క మొహర్రం జరుపుకోవడానికి జరపాల్సిన ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా సంవత్సరాల తరబడి నుంచి, వందల సంవత్సరాల తరబడి నుంచి వస్తున్నటువంటి ఏనుగు ఏదైతే అంబారీ జులూస్ ఉందో అందుకు ఏనుగును కూడా తెప్పించడం జరిగింది. కాబట్టి ఈరోజు బీబీకా ఆలం అష్రు ఖానాకు నేను మరియు మైనార్టీ మంత్రి గారు వచ్చి ఈరోజు జరుగుతున్న మొహర్రం సంబంధించిన కార్యక్రమంలో పాల్గొన్నాం.